మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ అట్ట ముక్కల సాయంతో ఒక మంచి బ్లౌజు ఎలా కట్ చేస్తున్నానో ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అయ్యానండి. చూసారా ఎంత చక్కగా ఆ లైనింగ్ క్లాత్ని కట్ చేశానో చూసారు కదా. మొదలు పెట్టేసేద్దామా అయితే ఇప్పుడు నేను ఎలా ఈ లైనింగ్ క్లాత్ని కట్ చేయడానికి రెడీ అవుతున్నాను అన్నది. రీసెంట్గా బోల్డ్ అన్ని చీరలు కొనుక్కొచ్చుకున్నానండి. కొనుక్కొచ్చుకున్న చీరలకి చక్కగా ఫాల్స్ లైనింగ్ క్లాత్లు తెచ్చుకున్నాను. ఫాల్స్ కుట్టడం అయిపోయింది. లైనింగ్ మెటీరియల్ కూడా షింక్ చేసి చక్కగా ఆరేసేసుకున్నాను. ఆరిన ఆ లైనింగ్ క్లాత్తో ఇదిగో ఇప్పుడు నేను బ్లౌజులు కుట్టడానికి రెడీ అవుతున్నానండి. చాలా చీరలు అన్నాను కదా, ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి కుదిరినప్పుడు కుదిరినట్టు బ్లౌజులు కుట్టుకోవటం చేస్తున్నానా. లాస్ట్ టైమే ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఇప్పుడు ఇంకొక వీడియో నేను అసలు బ్లౌజ్ పీస్ ఎలా కట్ చేస్తున్నాను ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా చూసారనుకోండి మీకు కూడా తెలుస్తుంది కదా. అలా షింక్ చేసి ఆరిన ఈ బ్లౌజు లైనింగ్ క్లాత్ ముక్కని ఎలా సాగదీస్తున్నానో చూస్తున్నారా? అవునండి, గంజి బిర్రు ఉంటుంది కదా, గంజి బిర్రు మీదే మనం అలానే కట్ చేసామనుకోండి ముడతలు ముడతలుగా మనకే విసుగు పుడుతుంది. కుదిరిందా ఐరన్ చేయండి, కుదరలేదా ఆరేసేటప్పుడే నీట్గా ఆరేసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా ఒక సైడ్ నుంచి ఒక సైడ్ నుంచి అలా లాగామనుకోండి ఆ గంజి బిర్రంతా పోయి నీట్గా ఉంటుంది. ఆ తర్వాత కటింగ్ చేయడానికి రెడీ అవుతున్నానండి. ఈసారి తీసుకొచ్చుకున్న బ్లౌజుల్లో ఈ ఒక్క బ్లౌజ్ ఒకటే క్రాస్ వచ్చిందండి, లైనింగ్ లైనింగ్ పీసు. ఆ క్రాస్ అంతా చక్కగా తీసేసి ఇప్పుడు ఈ అట్ట ముక్కల సాయంతో మంచిగా ఒక బ్లౌజ్ కుట్టుకుంటాను అని మీకు ముందుగా చెప్పాను కదా. ఎన్ని సంవత్సరాల క్రితం ఈ అట్ట ముక్కని నేను కట్ చేశాను అన్నది కూడా మీతో చెప్తాను. ఎంతో ఈజీ అండి. మన బ్లౌజులు మన ఇంట్లో మనం కుట్టుకున్నాం అనుకోండి ఎంత ఈజీ. ఐదు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు ఆదా చేసినట్టే కదా. టూ బై టూ ముక్కతో మనం కుట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఎవరు కుట్టుకుంటున్నారండి టూ బై టూ? అన్నీ మ్యాచింగ్ అంటే శారీలో వచ్చిన క్లాత్తోనే కదా కుట్టుకుంటుంది. ఆ లైనింగ్ క్లాత్ కుట్టించాలంటే ఎన్ని వందలు అవుతుంది? ఐదు వందలు. అదే వర్క్ బ్లౌజ్ అయితే ఇంకా చెప్పాల్సిన పని లేదండి. కానీ మన బ్లౌజ్ మనం కుట్టుకున్నాం అనుకోండి హ్యాపీ అనిపిస్తుంది కదా. గమనించారా ఈ అట్ట ముక్కని ఎన్ని సంవత్సరాల క్రితము నేను ఈ అట్ట ముక్కని తయారు చేసి పెట్టుకున్నానో అది చూస్తేనే అర్థమైంది కదా, శిథిలావస్థలో ఉన్నది అనని. లైనింగ్ క్లాత్కి ఇప్పుడు మెజర్మెంట్స్ పెట్టడానికి రెడీ అవుతూ ఆ కింద క్రాస్ నడుము దగ్గర క్రాస్ని చూసారా, ఆ ముక్కతో చక్కగా అలా డీస్తో క్రాస్ మొత్తం బయటగా ఒక గీత గీసేసాను. ఇప్పుడు ఈ అట్ట ముక్కను పెట్టి మన బాడీ మెజర్మెంట్స్ నేను ముందుగానే తీసి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నానండి. అదేనండి, అట్ట ముక్క చూస్తేనే మీకు అర్థమైంది కదా పాత పడిపోయింది అనని.
ఈ అట్ట ముక్క సాయంతో నేను ఎలా మెజర్మెంట్సు అదేనండి డీస్ సాయంతో మొత్తం చక్కగా గీసుకున్నానా చూస్తున్నారు కదా. చూసారా బ్యాక్ పార్ట్ ఆకారం ఎంత చక్కగా వచ్చిందో గమనించారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా గీస్తున్నానండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా గీస్తున్నానో ఒకసారి గమనించండి. క్రాస్ చాలా వేస్ట్ వచ్చిందండి, చాలా వేస్ట్ అయింది క్లాత్. కానీ ఏం చేస్తాను, లక్కీగా కొంచెం ఎక్స్ట్రానే లైనింగ్ క్లాత్ తెచ్చుకున్నాను, అందువల్ల సేవ్ అయింది. లేకపోతేనా ఈ ముక్క పక్కన పెట్టేసి ఇంకో ముక్క తెచ్చుకోవాల్సి వచ్చేది. చూస్తున్నారా, నేను ఇది స్ట్రైట్ బెల్ట్. ఇప్పుడు నేను పెడుతుంది ఏంటి, క్రాస్. క్రాస్గా కుట్టుకోవాలి, క్రాస్ కటింగ్ అని అంటాం, ఐడియా ఉంది కదా. క్రాస్ కటింగ్ కుట్టేటప్పుడు కొంచెం లైనింగ్ క్లాత్ కానీ జాకెట్ ముక్క కానీ కొంచెం ఎక్కువ కావాలండి. అదే స్ట్రైట్గా కుట్టుకునే బ్లౌజ్ ఉందనుకోండి, అది కొంచెం క్లాత్ తక్కువ ఉన్నా పర్లేదు. నేనైతే క్రాస్ బెల్ట్ కుట్టుకుంటున్నానండి. చూస్తున్నారు కదా ఫ్రంట్ పార్ట్ ఎలా డీస్తో గీసేసి కటింగ్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. చాలా ఈజీ అనిపిస్తుంది కదా మీకు. ఈ పేపర్ కటింగ్ ముందుగానే మనము కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ప్రతిసారి మనం మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసుకోవాలి అంటే ఎంత విసుగు. ఆ తొమ్మిది అంగుళాలు, పదిహేను అంగుళాలు, ఇరవై నడుము చుట్టుకొలత, ఫ్రంట్ పార్టీ, బ్యాక్ పార్టీ అన్నీ కొలుసుకోవాలంటే బోరు. అలా కాకుండా ఈ అట్ట ముక్కను అలా కట్ చేసుకొని మనం చక్కగా దాచిపెట్టుకున్నాం అనుకోండి, మనం కుట్టుకోవాలనుకున్నప్పుడల్లా ఇదిగో ఇలా లైనింగ్ క్లాత్ మీద ఈ అట్ట ముక్కలు పెట్టేసి ఆ తర్వాత ఇలా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కటింగ్ చేయడానికి రెడీ అవుతున్నాను. చూస్తు చూస్తున్నారా, గమనిస్తున్నారా? బ్యాక్ పార్ట్ ఆ వెనక క్రాస్ ఉన్న ముక్కని చక్కగా కట్ చేసేసాను. ఇప్పుడు నడుము నడుము పార్ట్ కట్ చేశాను, మెడ పార్ట్ కట్ చేస్తున్నాను. మనకి ఎంత కరెక్ట్గా మెజర్మెంట్స్ ప్రకారం ఎలా కట్ చేసుకున్నామో దాని ప్రకారం ఇప్పుడు నేను అసలు కట్ చేస్తుంది ఏంటి, లైనింగ్ క్లాత్ బ్లౌజ్ పీస్ అండి, అవును కదా. అందులోనూ కలంకారీ బ్లౌజు చాలా సిల్కీగా, మెటీరియల్ అయితే చాలా బాగుందండి. నేను ఎక్కువసార్లు బ్లౌజులు కుట్టుకోవటం నేను నేనే కుట్టుకుంటానండి. అలా నాకు పార్లర్కి వచ్చిన వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు, మీరు బ్లౌజులు చాలా మంచిగా కుట్టుకుంటున్నారు, ఎక్కడ కుట్టిస్తారు మేడం, బాగుంటాయి మీ బ్లౌజులు అనని. నేను నవ్వుతూ చెప్తానండి. ఇంతకీ నేను ఈ ఛానల్లో ఏ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను, మన Lucky Lachakka ఛానల్లో కదా. అలానే నవ్వుతా, లక్ష్మీ టైలర్ అండి, బాగా కుడుతుందండి అని చెప్తాను. అవునండి, నా పేరు లక్ష్మీ కదా, నా పేరే చెప్తాను.
Five nine.
లక్ష్మీ టైలర్ చాలా చక్కగా కుడుతుందండి అనని. ఎక్కడ ఏంటి అని అడుగుతారు. నేను నవ్వుతూ నేనేనండి అని నేను చెప్తా. ఆంటీ మీరేనా, అక్క మీరేనా కుట్టుకునేది, అబ్బా భలే కుట్టుకుంటున్నారా ఆంటీ అక్క అని చెప్పి వాళ్ళు అలా మెచ్చుకుంటూ ఉంటే నవ్వుకుంటూ, అవునురా చాలా సంవత్సరాల నుంచి నేను ఇలానే కుట్టుకుంటాను అని చెప్పి అప్పుడు ఒక్కసారి మాకు మీ కటింగ్ ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి చూయించవచ్చు కదా ఆంటీ, చాలా చక్కగా కుట్టుకుంటున్నారు కదా మీరు, మాకు కూడా చూయించవచ్చు అని అడగటం వల్లే ఈ Lucky Lachakka ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. చూసారా, చాలా ఈజీగా పేపర్ కటింగ్ అలా పెట్టి ఇలా కట్ చేయటం ఎంత ఈజీ అనిపిస్తుంది. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నానండి. నచ్చిందనుకోండి ఒక్క లైక్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా కూడా వస్తుంది. అవును కదా. ఇప్పుడు back part lining cloth cut చేశాను, ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ క్లాత్ కట్ చేశాను. ఇప్పుడు ఈయన హ్యాండ్స్ కట్ చేయడానికి రెడీ అవుతున్నాను. ఎంత బాగానే ఉంది కానీ ఈ హ్యాండ్స్ కటింగ్ చేసేటప్పుడు సంక చెప్పలు మాత్రం పడుతున్నాయండి. అది ఎట్లా చేయాలి ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో ఎలా చేశాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటానండి. సంక చెప్పులు పడకుండా మనం ఎలా కట్ చేసుకోవచ్చు అన్నది. ఇప్పుడు నడుము నడుము బెల్ట్కి నడుము దగ్గర చిన్న బెల్ట్ వేసేసి మనం కుడతాం చూసారా, ఆ ముక్కని నా మెడ దగ్గర ఉన్న ఈ ముక్కని నేను ఎలా కట్ చేస్తున్నాను. ముందుగానే మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడే వేటికి వాటికి కావాల్సినవన్నీ చక్కగా అలా ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం కుట్టుకునేటప్పుడు చాలా చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఈ నడుము ముక్క కూడా కొంచెం ముక్క కట్ చేసుకున్నాను, కట్ చేసిన ముక్కను కూడా చక్కగా పక్కన పెట్టేసుకున్నాను. గమనించారు కదా. ఇప్పుడు చేతులు కట్ చేయడానికి రెడీ అవుతున్నానండి. హ్యాండ్స్ ఆ మెటీరియల్ చూస్తే చాలా బాగుంది అని అనిపించిందండి నిజంగానే. లక్కీగా అయింది, ఎందుకైనా మంచిది అనని లైనింగ్ ముక్క కొంచెం ఎక్కువ తీసుకున్నానండి, ఒక పది పాయింట్లు. దానివల్ల ఇప్పుడు క్రాస్ వచ్చినా నాకు ఉపయోగపడింది. ఇప్పుడు నేనేంటి కలంకారీ బ్లౌజ్ అండి ఈ బ్లౌజు. ఇప్పుడు ఈ కలంకారీ బ్లౌజ్ తీసుకునేటప్పుడు చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ అనుకో హ్యాపీగా ఏ టు ఏ టు కట్ చేసిన చాలా ముక్క మనకు మిగులుతుందండి. ఈ కలంకారీ ముక్క కట్ చేసేటప్పుడు ఈ బొమ్మలు ఉన్నాయి చూసారా, ఫిగర్లు, బుద్ధుడి బొమ్మలు ఉన్నాయి కదా, ఆ బుద్ధుడి బొమ్మలు మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా మనం చూసి కట్ చేసుకోవాలి. అందుకని అదొకటి. ఆ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ ఎలా కట్ చేశాను, కింద పార్టు ఒక అంగుళం వదిలిపెట్టాను, పై పార్ట్ను కూడా ఒక అంగుళం వదిలిపెట్టాను. నాలుగు వైపులా కొంచెం కొంచెం ఎక్స్ట్రా ముక్క వదిలిపెట్టామనుకోండి, లైనింగ్ క్లాత్ కదా కన్నా కూడా అసలు బ్లౌజు కొంచెం ఎక్కువ వదిలిపెట్టాలి. కొత్త కదండి ఈ జాకెట్ ముక్క ఎలా కట్ చేస్తున్నాను ఏంటి అన్నది ఈ వీడియో అప్లోడ్ చేయటం. అదే నెక్స్ట్ టైం కనుక మళ్ళీ ఇదే కటింగు బ్లౌజ్ అదే టైలరింగ్ కా సంబంధించిన వీడియో అప్లోడ్ చేసేటప్పుడు కొంచెం అలవాటు అవుతుంది కాబట్టి చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. షేప్ పట్టి సరిపోయిద్దా లేదా అని చెక్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్గా ఎలా కట్ చేస్తున్నానో గమనిస్తున్నారా? ఇక్కడ కూడా గమనించండి, మన లైనింగ్ క్లాత్ కన్నా కూడా ఎక్స్ట్రా ఉండాలండి మన బ్లౌజ్ పీస్ ఎప్పుడైనా సరే. అప్పుడు మనం కుట్టుకునేటప్పుడు క్రాస్ రాకుండా పక్కకి వెళ్లకుండా చాలా చక్కగా మంచిగా మనం కుట్టుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో. ముక్కని వేస్ట్ చేయనండి. నిజంగా నేను కట్ చేసేటప్పుడు నాకు చిన్న చిన్న ముక్కలు కూడా చాలా మంచిగా ఉపయోగపడతాయి. ఆ పక్కనున్న ఆ ముక్కను చూసారా ఎలా జాగ్రత్త చేస్తున్నానో, ఇది షేప్ పట్టీకి ఉపయోగపడుతుంది. చూసారా, back part front part cut చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ కట్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అన్నది చూడండి. చూస్తున్నారా, అలవాటు చొప్పున ఆల్ ఓవర్ బ్లౌజ్ పీస్ తీసుకుంటాం కదా, ఆల్ ఓవర్ బ్లౌజ్ పీస్ ఎటు కట్ చేస్తాం ఏంటి, అలవాటు ప్రకారం పెట్టేశానండి. ఈ బొమ్మలు ఉండటం వల్ల మెటీరియల్ కొంచెం వేస్ట్ అవుతుందండి, అందుకని కొంచెం ఎక్కువ మెటీరియలే తెచ్చుకున్నాను. అదే ఆల్ ఓవర్ అనుకోండి, ఇప్పుడు ఎక్కడైతే నేను స్కేల్ పెట్టి గీసానో ఆ అటువైపు పెట్టేసేసి మనం కట్ చేయొచ్చు. ఈ బొమ్మలు ఉండేటప్పటికి ఆ ఫిగర్స్ మిస్ అవ్వకుండా మంచిగా కుట్టుకోవాలి కాబట్టి ఆ కటింగ్ మార్చుకున్నాను. ఇప్పుడు చూసారా, హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ కుట్టుకుంటున్నానండి. అలానే లైనింగ్ క్లాత్ పెట్టి చక్కగా ఆ లైనింగ్ క్లాత్కి తగ్గట్టుగానే ఈ మెటీరియల్ కూడా, అదండి బ్లౌజ్ పీస్ మెటీరియల్ కూడా కొంచెం ఎక్కువే ఉండాలని ఇందాకే చెప్పాను కదా, అందుకని నేను ఎక్కడికక్కడికి కట్ చేయకుండా అలా వదిలేసేసానండి. లైనింగ్ క్లాత్ ఎటు మనం కరెక్ట్ మెజర్మెంట్స్ కట్ చేసుకుంటాం కదా, అప్పుడు ఈ ఈ బ్లౌజ్ పీసు మెటీరియల్ ఎక్కువ ఉన్నా మనకి ఇబ్బంది ఉండదండి. బ్లౌజ్ పీ లైనింగ్ క్లాత్ మెటీరియలే మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎంత పొడవు ఉంది ఎంత పొట్టు ఉన్నది అన్నది ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకున్నాను. కావలసిన కొలత ప్రకారం అదే మెజర్మెంట్ ప్రకారం చక్కగా డీస్తో అలా గీసేసుకొని చూసారా, ఒకవైపు గీబోయి ఇంకోవైపు గీసాను. అది గమనించేసి అర్రర్రే లక్కీగా కట్ చేయకముందే చూసుకున్నాను అని చెప్పి ఇంటూ కొట్టేసేసి ఇప్పుడు ఈ ముక్కని అదే హ్యాండ్ ముక్కని చూసారా ఎలా పెట్టి కట్ చేశానో. చాలా ఈజీ అనిపిస్తుంది కదా మీకు బ్లౌజ్ పీసు. మనం కట్ చేసి ఇలా పేపర్ కట్ చేసి కటింగ్ పేపర్ కటింగ్ కనుక మనం ముందే అట్టు పెట్టుకున్నాం అనుకోండి, బ్లౌజ్ కుట్టుకోవటం ఈజీ. అలానే ఎప్పటికప్పటికి మెజర్మెంట్స్ పెట్టి కుట్టుకునే పని తప్పిపోయింది, ఎంత హాయిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం హ్యాండ్స్లో కొంచెం కరువు తీస్తామని అంటాం. నాకు ఎక్స్ప్లెయిన్ చేయటం రాదండి, ఎందుకంటే నేను నేర్చుకోకుండానే ఈ బ్లౌజులు కుట్టుకోవటం అలవాటు చేసుకున్నాను. ఎప్పుడండి ముప్పై మూడేళ్ల క్రితం ఈ బ్లౌజులు కుట్టడం అలవాటు చేసుకున్నాను. అప్పటి నుంచి ఎప్పటికప్పటికి ఇప్పుడు వస్తున్న ట్రెండ్ ప్రకారం కొత్తగా వస్తున్న బ్లౌజులు ఎలా కుట్టుకోవాలి ఏంటి అన్నది అలా అలవాటైపోయింది. ఆ కొంచెం ఖర్చు కూడా అదండి, కరువు తీసేసుకొని ఆ తర్వాత బ్లౌజ్ని హ్యాండ్ చక్కగా మళ్ళీ ఇంకొకసారి ఆ పేపర్ అలా పెట్టి ఆ డీస్తో ఇంకొకసారి గీసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా కట్ చేసేసేయటం. మీకు నచ్చిందా నేను అప్లోడ్ చేస్తున్న ఈ వీడియో బ్లౌజ్ కటింగ్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నచ్చితే కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ టైము ఇంకొక మంచి వీడియో ఈ బ్లౌజుకి సంబంధించిన చిన్న చిన్న టిప్స్ ఉన్నాయండి, అవి కూడా మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీ అవుతానండి. అమ్మయ్య, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. ఈయన బ్లౌజ్ కుట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. రే ఇంకా ఇప్పుడు ఏం కుడతానండి, నేనేం చేస్తాను, ఒక బ్లౌజు ఈరోజు కట్ చేసుకుంటాను, రేపు కుట్టేసుకుంటాను. ఇంకా చాలా వర్క్లు ఉంటాయి కదండి, అందుకని నైట్ కట్ చేసుకుంటాను, మళ్ళీ రేపు నైట్ కుట్టుకుంటాను. అంటే డే అంతా నాకు పార్లర్ వర్క్, ఇంట్లో వర్క్, ఇలా మీతో మాట్లాడటానికి, వీడియోస్కి వాయిస్ ఇచ్చుకోవటం ఇవన్నీ ఉంటాయి కదా. మళ్ళీ నైట్కి ఈ బ్లౌజ్ కుట్టుకోవటానికి రెడీ అవుతున్నాను. నచ్చితే లైక్ చేయండి.